ఇప్పటి వరకు సేకరించిన వేగినాటి వైదికులు intiperlu, gotralu. అధికార్త కాశ్యప gotram, అధికరాల కాశ్యప gotram, అధికార్ల కౌండిన్య gotram, అధికార్ల కాశ్యప gotram, అధికార్ల భారద్వాజ gotram, అధికారుల భారద్వాజ gotram, అన్నేటి కాశ్యప gotram, అన్నేటి లోహిత gotram, అన్నేటి హరిత gotram, అన్నేటి శ్రీవత్స gotram, అనిమిరి హరిత gotram, అవధానుల కౌండిన్య gotram, ఆచార్యభట్ల శ్రీవత్స gotram, ఆచార్యభొట్ల శ్రీవత్స gotram, ఆర్యదీక్షితుల కాశ్యప gotram, ఆర్వదీక్షితుల కాశ్యప gotram, ఆర్వదీక్షితులు కాశ్యప gotram, ఈశ్వరభట్ల ముద్గల gotram, ఈశ్వరభట్ల కాశ్యప gotram, ఈశ్వరభొట్ల ముద్గల gotram, ఈశ్వరభొట్ల కాశ్యప gotram, ఉడాలి గార్గ్య gotram, ఉడాలి గార్గేయ gotram, ఉపద్రష్ట కౌండిన్య gotram, ఉపద్రష్టల కౌండిన్య gotram, ఉలిమర ఆత్రేయ gotram, ఉలిమిరి ఆత్రేయ gotram, ఊరుపెద్ది ఆత్రేయ gotram, ఎల్లా జ్యోస్యుల ఆత్రేయ gotram, ఎల్లా జ్యోసుల ఆత్రేయ gotram, ఎల్లా పంతుల ఆత్రేయ gotram, ఎల్లావఝల కౌండిన్య gotram, ఎల్లావఝుల కౌండిన్య gotram, కాంచట్ల కాశ్యప gotram, కండ్రిక కౌండిన్య gotram, కంతేటి కౌండిన్య gotram, కాంభట్ల పూతిమాష gotram, కాంభొట్ల పూతిమాష gotram, కొడమర్తి కౌండిన్య gotram, కొడమర్తి కాశ్యప gotram, కొడవర్తి కౌండిన్య gotram, కొడువర్తి కౌండిన్య gotram, కొదువర్తి కౌండిన్య gotram, కామచట్ల కాశ్యప gotram, కామభట్ల పూతిమాష gotram, కామభట్ల కాశ్యప gotram, కామభట్ల ఫూతమానస gotram, కామభొట్ల ఫూతమానస gotram, కామభొట్ల పూతిమాష gotram, కామభొట్ల కాశ్యప gotram, కమ్మ కౌండిన్య gotram, కొమ్మూరి ఆత్రేయ gotram, కామరాజు పూతిమాష gotram, కోమలి విష్ణువర్ధన gotram, కోరాడ కౌండిన్య gotram. కొలను పూతిమాష gotram. కొలను ఆత్రేయ gotram. కూచి కాశ్యప gotram. ఖండ్రిక కౌండిన్య gotram. ఖండవెల్లి భారద్వాజ gotram. ఖండవెల్లి ఆత్రేయ gotram. గంగరాళము శ్రీవత్స gotram. గొంగళ భారద్వాజ gotram. గొంగాళ భారద్వాజ gotram. గోడ భారద్వాజ gotram. గడ్డం కాశ్యప gotram. గడ్డము కాశ్యప gotram. గొడ్లపర్తి కాశ్యప gotram. గొడవర్తి కాశ్యప gotram. గోదావరి భారద్వాజ gotram. గోదావరి ఆత్రేయ gotram. గరికివలస కౌండిన్య gotram. గోవింద పూతిమాష gotram. గోవింద కాశ్యప gotram. గోవిందవ్జల భారద్వాజ gotram. గోవిందవజుల భారద్వాజ gotram. గోవిందు పూతిమాష gotram. గోవిందు కాశ్యప gotram. గోవిందుల కాశ్యప gotram. గోవిందుల పూతిమాష gotram. గుడిమెట్ల హరిత gotram. గుడిమెళ్ళ ఆత్రేయ gotram. గుడిమెళ్ళ ఆత్రేయ gotram. గుమ్మబాలి కౌశిక gotram. గుహ పూతిమాష gotram. గూడ కౌశిక gotram. గూడపర్తి కౌండిన్య gotram. గూడవర్తి కౌండిన్య gotram. చింత పూతిమాష gotram. చింతాడ పూతిమాష gotram. చింతాడ పూతిమాష gotram. చిక్క కౌండిన్య gotram. చిట్టాప్రగడ కౌండిన్య gotram. చీమలపాటి భారద్వాజ gotram. చెరుకూరి కాశ్యప gotram. చల్లావజల కౌండిన్య gotram. చల్లావజల కాశ్యప gotram. చల్లావజుల కాశ్యప gotram. చల్లావజుల కౌండిన్య gotram. చెల్లూరి కౌండిన్య gotram. చెల్లూరు కౌండిన్య gotram. జగ్గుభట్ల అంగీరస gotram. జగ్గుభిట్ల అంగీరస gotram. జగ్గుభట్లు అంగీరస gotram. తంగిరాల కౌత్స gotram. తంగిరాల శ్రీవత్స gotram. తాటిపర్తి హరిత gotram. తాటిపర్తి ఆత్రేయ gotram. తాటివర్తి హరిత gotram. తాటివర్తి ఆత్రేయ gotram. తాడపర్తి పూతిమాష gotram. తాడిపర్తి హరిత gotram. తాడిపర్తి పూతిమాష gotram. తాత పూతిమాష gotram. తాత లోహిత gotram. తాత పూతిమాష gotram. తెత్త పూతిమాష gotram. తెలిదేవరపల్లి పూతిమాష gotram, తల్లు ద్వేదుల పూతిమాష gotram, దండమూడి కాశ్యప gotram, దొడ్డ కౌశిక gotram, ద్వాదశి ధనంజయ gotram, ద్వాదశి ఆత్రేయ gotram, ద్వాదశి హరిత gotram, దూపి కౌండిన్య gotram, ధూళి కౌండిన్య gotram, నడకుదుటి వాధూల gotram, నడకుదురు వాధూల gotram, నడిమింటి కౌండిన్య gotram, నేమాని భారద్వాజ gotram, నేమాని కౌండిన్య gotram, పోకూరి శాండిల్య gotram, పోచిరాజు శాండిల్య gotram, పట్నాల పూతిమాష gotram, పోతుగంటి శ్రీవత్స gotram, పెదకూచి శాండిల్య gotram, పదుళ్లపర్తి వాధ్ర్యస్వ gotram, పదుళ్లపర్తి ఆత్రేయ gotram, పదుళ్లపర్తి ఆత్రేయ gotram, పదుళ్లపర్తి వాధ్రవ్యస gotram, పొన్నకంటి ఆత్రేయ gotram, పొన్నకంటి కౌండిన్య gotram, పప్పు కౌండిన్య gotram, పప్పు శ్రీవత్స gotram, పెయ్యల కౌండిన్య gotram, ప్రగ్గడ భారద్వాజ gotram, ప్రగడ కౌశిక gotram, ప్రగడ భారద్వాజ gotram, పరిటి లోహిత gotram, పరిటి హరిత gotram, పరిటి కాశ్యప gotram, పేరిసోమయాజాల శ్రీవత్స gotram, పేరిసోమయాజుల శ్రీవత్స gotram, పాలపర్తి కాశ్యప gotram, పుల్య ఆత్రేయ gotram, పుల్లాపెద్ది హరిత gotram, పూల కౌండిన్య gotram, బొండ కౌండిన్య gotram, బండారు పూతిమాష gotram, బొంద ఆత్రేయ gotram, బొందే ఆత్రేయ gotram, బొందే కౌండిన్య gotram, బొజ్జ హరిత gotram, బెజ్జాల భారద్వాజ gotram, బొట్టు ఆత్రేయ gotram, బొట్టు గౌతమ gotram, బైరి కౌండిన్య gotram, బెలదేవి కాశ్యప gotram, బెల్దేవి కాశ్యప gotram, బేలదేవి కాశ్యప gotram, బలివాడ వాధూల gotram, బుద్ధ పరాశర gotram, బుర్రా లోహిత gotram, బుర్రా ఆత్రేయ gotram, బుస్స కౌండిన్య gotram, బుస్సా భట్ల కౌండిన్య gotram, బుస్సారభట్ల కౌండిన్య gotram, బుస్సాల కౌండిన్య gotram, బృందగానం హరిత gotram, భాట్టం ఆత్రేయ gotram, బొట్టం ఆత్రేయ gotram, గోట్టం ఆత్రేయ gotram, భట్టిప్రోలు భారద్వాజ gotram, భట్టిప్రోలు శృంగి gotram, భట్టిప్రోలు శృంగి gotram, భొట్టము ఆత్రేయ gotram, భట్ల పూతిమాష gotram, భమిడి భారద్వాజ gotram, భైరి కౌండిన్య gotram, మంగిపూడి కాశ్యప gotram, మండ ఆత్రేయ gotram, మండ కాశ్యప gotram, మండపాక రధీతర gotram, మండపాక ఆత్రేయ gotram, మండపాక ఆత్రేయ gotram, మండుప కాశ్యప gotram, మంత్రవాది ఆత్రేయ gotram, మిక్కిలి సాలావత gotram, మన్నెం లోహిత gotram, మన్నెము లోహిత gotram, మామిళ్ళభట్ల కాశ్యప gotram, మామిళ్ళభట్ల కాశ్యప gotram, మేరు సోమయాజుల శ్రీవత్స gotram, మహాదర భారద్వాజ gotram, మహీధర భారద్వాజ gotram, ముక్కామల భారద్వాజ gotram, ముక్కామల శ్రీవత్స gotram, ముక్కలపల్లి కౌండిన్య gotram, ముక్కలపల్లి కౌశిక gotram, ముక్కలవిల్లి కౌండిన్య gotram, ముక్కవిల్లి కౌండిన్య gotram, ముక్కవిల్లి కౌశిక gotram, ముక్కు కౌండిన్య gotram, ములుపూడి కౌండిన్య gotram, ఎల్లా జ్యోస్యుల ఆత్రేయ gotram, ఎల్లా జోస్యుల ఆత్రేయ gotram, యల్లాపంతుల ఆత్రేయ gotram, యల్లావంతుల ఆత్రేయ gotram, రఘునాథ పూతిమాష gotram, రఘునాథం పూతిమాష gotram, రఘునాథ భట్ల కాశ్యప gotram, వంకాయల ఆత్రేయ gotram, వీటూరి హరిత gotram, వాధూల వాధూల gotram, వాధూల వాధూల gotram, వేములకొండ భారద్వాజ gotram, వేములకొంద భారద్వాజ gotram, వేలూరి హరిత gotram, వేలూరి భారద్వాజ gotram, వేలూరు హరిత gotram, వేలూరు భారద్వాజ gotram, వాహినీపతి కాశ్యప gotram, వాహినీపతి పూతిమాష gotram, సింహభట్ల కౌశిక gotram, సోమయాజుల కౌండిన్య gotram, సోమవ్జల కాశ్యప gotram, సోమవఝుల కాశ్యప gotram, సోమవరపు లోహిత gotram, సరస్వతుల కౌండిన్య gotram, సుఖయోగుల కాశ్యప gotram, సుదర్శనం లోహిత gotram.